హాయ్ అండి, welcome to real life stories. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దర్శి రోహిణి గారి దగ్గరికి వస్తాడు. రోహిణి గారు సోఫాలో కూర్చొని కనిపించేసరికి తన దగ్గరికి వెళ్తాడు. అమ్మ ఏదో ఆలోచిస్తున్న రోహిణి గారు దర్శి పిలుపుకి తేరుకొని అతని వైపు చూస్తారు. దర్శి కింద కూర్చొని రోహిణి గారి ఒడిలో చేతులు పెట్టి, ఏమైందమ్మా అంత బాధగా కనిపిస్తున్నారు? అన్నయ్య గురించి బాధపడుతున్నారా? అప్పుడే అటుగా వెళ్తున్న అన్వి దర్శి మాట వినిపించేసరికి అక్కడే ఆగిపోతుంది. రోహిణి గారు దర్శి తల నిమిరి, అవును దర్శి, అసలు వాడి జీవితం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు. అదే ఆలోచిస్తున్నా, వాడితో మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేకపోతున్నారా? మరి ఎందుకమ్మా అన్నయ్యని దూరం పెట్టారు? వదిన వస్తేనే తనతో మాట్లాడతాను అని ఎందుకన్నారు? ఇటు మీరు మాట్లాడక అటు వదిన దూరంగా ఉండి అన్నయ్య ఎంత బాధపడుతున్నాడో ఆలోచించారా? ఆ మాటకి అన్వి షాక్ అవుతుంది. అత్తమ్మ వంశీతో మాట్లాడడం లేదా? ఎందుకు మాట్లాడడం లేదు అనుకుంటుంది. మరి ఏం చేయనురా, ద్రోణ అన్విని అన్ని మాటలు అనేసరికి నాకు కోపం వచ్చింది. అందుకే అన్వి కోపం పోగొట్టి ఇంటికి తీసుకొస్తేనే నీతో మాట్లాడతాను అని అన్నాను. అన్వికి అర్థమైంది రోహిణి గారికి వాళ్ళ మధ్య గొడవ గురించి తెలిసిపోయింది అని. అంటే నేను వెళ్ళిపోయిన దగ్గర నుండి వంశీతో అత్తమ్మ మాట్లాడలేదా? దీనికి కారణం నేనే అనుకుని అనుకోనగానే గిల్టీ ఫీలింగ్ వస్తుంది. లేదు అత్తమ్మ మాట్లాడలేకపోతే మాట్లాడక అత్తమ్మ మాట్లాడకపోతే వంశీ చాలా బాధపడతారు. ఎలాగైనా అత్తమ్మతో మాట్లాడి వాళ్ళిద్దరిని కలపాలి అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మ మీకు అన్నయ్య గురించి తెలీదా? వదినను ఖచ్చితంగా తీసుకొస్తారు. కానీ మీరు ఇలా మాట్లాడకుండా ఉంటే అన్నయ్యకి చాలా బాధగా ఉంటుంది కదా. ప్లీజ్ అమ్మా ఒకసారి మాట్లాడండి. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నేను వాడిని సాధిస్తున్నాను అనా? వాడు అన్విని ఎప్పుడైతే ఇంటికి తీసుకొస్తాడో అప్పుడే నేను వాడితో మాట్లాడతాను అంతే. రోహిణి గారు ఫిక్స్ అయ్యారు అని దర్శికి అర్థమయ్యింది. అమ్మ నాకు తెలిసి అన్నయ్యకి మీ మొండితనమే వచ్చింది అనుకుంటా కదా అంటాడు. నన్నే అంత మాట అంటావా నిన్ను అంటూ కొట్టబోతుంటే అమ్మ కొడతారా అని అమాయకంగా ఫేస్ పెడతాడు. ఎంతైనా తల్లి మనసు కదా, ఇట్టే కరిగిపోయింది. దర్శి ఫేస్ చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెట్టి నా బంగారాన్ని నేను కొడతానా అని నవ్వుతుంది. Thanks అమ్మా అని తన ఒడిలో తలపెట్టి తనతో మా మాటల్లో పడతాడు.
కొద్దిసేపటికి బయటికి వచ్చి చూసుకోకుండా ఎవరినో గుద్దుతాడు. ఎవరా అని చూసేసరికి అలేఖ్య అమ్మోరు దర్శనం ఇస్తుంది. చచ్చాన్రా దేవుడా, పోయి పోయి ఈ అమ్మోరుకే డాష్ ఇవ్వాలా, చూస్తేనే తెలుస్తుంది నేను డాష్ ఇవ్వగానే అమ్మోరు అవతారం ఎత్తింది అని అనుకొని బిక్కమొహం వేసుకొని చూస్తాడు. అలేఖ్య కోపంగా అతన్నే చూస్తూ, ఏమయ్యా ఇలా ప్రతిసారి డాష్ ఇస్తూ నన్ను ఏం లేపేద్దాం అనుకుంటున్నావా? సారీ అలేఖ్య, చూసుకోలేదు, నిజంగా నేను కావాలని చేయలేదు, అనుకోకుండా అలా జరిగింది, సారీ అంటూ క్యూట్గా ఫేస్ పెడతాడు. అలేఖ్య మనసులో రే నువ్వు అలా ఫేస్ పెట్టకురా ముద్దొచ్చేస్తున్నావు అనుకుని సీరియస్గా ఫేస్ పెట్టి చేసిందంతా చేసి మళ్ళీ అమాయకుల్లా సారీ చెప్పడం మీకు అలవాటేగా, అరే నిజంగానే చూసుకోలేదు అని చెప్తున్నాగా, అయినా దాన్నే పట్టుకొని వేలాడతారేంటి, అసలు ఏంటి మీ ప్రాబ్లం? నువ్వే నా ప్రాబ్లం. దర్శి ఆశ్చర్యంగా చూస్తాడు. నేనా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అలేఖ్య నవ్వుతూ దర్శి కళ్ళల్లోకి చూస్తూ అతన్ని హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయని ఆ చర్యకు షాక్తో బిగుసుకుపోతా పోయాడు. అసలు తన రూమ్కి ఎలా వెళ్ళాడో కూడా తెలీదు. బెడ్పై కూర్చొని అలేఖ్య చేసింది గుర్తు రాగానే అప్రయత్నంగా పెదవులపై చిరునవ్వు విరబూస్తుంది. కానీ అంతలోనే తను నన్నెందుకు నన్నెందుకు హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంది? కావాలని చేసిందా లేదా అనుకోకుండా జరిగిందా? అనుకోకుండా అంటే జరిగే ఛాన్స్ లేదు, మరి తను ఎందుకు అలా చేసినట్టు అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు. రూమ్లోకి వచ్చిన అలేఖ్య తనలో తాను నవ్వుకుంటుంది. మళ్ళీ అంతలోనే నేను ముద్దు పెట్టినందుకు దర్శి తప్పుగా అనుకుంటాడా లేకపోతే అర్థం చేసుకుంటాడా అనుకుంటూ ఆలోచిస్తుంది. నైట్ నైనా నిద్రపోతుండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. నిద్రలో ఉన్న నైనా అలాగే పడుకొని హలో అంటుంది. అవతల వ్యక్తి ఏం చెప్పారో ఏమో కానీ దెబ్బకి నిద్రమత్తు వదిలి లేచి కూర్చొని వాట్ ఉంది. ఒళ్ళంతా చెమటలు పడుతుండగా వాటిని తుడుచుకుంటూ, అవును మేడం, మన కంపెనీ షేర్స్ని ద్రోణ తన గుప్పెట్లో పెట్టుకున్నాడు మేడం అంటారు అవతల వ్యక్తి. నైనా కంగారుగా అలా ఎలా జరిగింది? మన కంపెనీ షేర్స్ ద్రోణ ఎలా తీసుకోగలడు? అసలు డాడీ ఏం చేస్తున్నారు ద్రోణ అలా చేస్తుంటే అంటూ మాట్లాడుతూనే హాల్లోకి వచ్చింది. ఆ అరుపులకి చరణ్ నిద్రలేచి తన రూమ్ నుండి బయటికి వస్తాడు. అవతల వ్యక్తి టెన్షన్తో, లేదు మేడం, సార్కి కూడా ఇందాకే తెలిసింది, సార్ కూడా ద్రోణ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నారు. నేను కూడా చాలా ట్రై చేశాను కానీ నా వల్ల కాలేదు. మీరు వస్తే కానీ ఇక్కడ పని జరిగేటట్టు లేదు మేడం.
నైనా కోపంగా ఛీ సిగ్గులేదు, నీ వల్ల కా కాలేదు అని చెప్పడానికి నేను రేపే అక్కడికి వస్తున్నా అని కాల్ కట్ చేసి ఫోన్ని సోఫాలో పడేసి అసహనంగా సోఫాలో కూర్చుంటుంది. చరణ్ అది మొత్తం చూసి ఏంటి ఇది ఫుల్ హాట్ హాట్గా ఉంది, దీని కొంప మునిగిందా ఏంటి అనుకుని తన దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడుగుతాడు. నైనా చెప్పబోతుండగా చరణ్కి కాల్ వస్తుంది. అది లిఫ్ట్ చేసి హలో అంటాడు. తన పిఏ చెప్పిన మాట విని షాక్తో లేచి నించుంటాడు. చరణ్ కోపంగా నైనా కంటే ఎక్కువ కోపంగా మాట్లాడి కాల్ కట్ చేసి పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ నేలకేసి కొడతాడు. నైనా అతన్ని చూస్తూ ఏంటి ద్రోణ నీ కంపెనీ షేర్స్ని తన గుప్పెట్లో పెట్టుకున్నాడు అని కాల్ వచ్చిందా అనగానే చరణ్ ఆశ్చర్యంగా చూస్తాడు నైనా వైపు. ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా అన్న నైనా మాటకుకి చరణ్ తలూపగానే ఇందాకే నాకు నాకే అదే ఫోన్ వచ్చింది, ఆ ద్రోణ మన ఇద్దరి కంపెనీ షేర్స్ని అతని గుప్పెట్లో పెట్టుకున్నాడు అని, పైగా మా డాడ్ కూడా అతని దగ్గరే ఉన్నాడు కాబట్టి మన షేర్స్ మనకి రావాలంటే ఇండియాకి వెళ్ళాలి, అది కూడా రేపే. ఒకవేళ ఆ ద్రోణ రివర్స్ అయితే అతని ఆస్తి మొత్తం మన చేతిలో ఉంది కాబట్టి దాన్ని మన గుప్పెట్లోకి తెచ్చుకుందాం. చరణ్ ఏదో ఆలోచిస్తూ నువ్వు అన్నది కరెక్టే కానీ ఇప్పుడు మనం ఇండియాకి వెళ్ళడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాయనా. ఇప్పుడు వెళ్ళకపోతే మన కంపెనీ మూతపడుతుంది. ఆ ద్రోణ గురించి తెలిసి కూడా తక్కువ అంచనా వేయకు అంటుంది సీరియస్గా నైనా. అదే నేను అనేది, కావాలనే ఆ ద్రోణ ఇదంతా చేస్తున్నాడు అనిపిస్తుంది. ఒకవేళ అతనికి నిజం తెలిసిందా అంటావా? చరణ్ అలా అనగానే ఒక్క నిమిషం భయం వేసింది నైనాకి. కానీ అంతలోనే ద్రోణాకి నిజం తెలిస్తే మమ్ మనల్ని భూమి మీదే ఉంచడు. అలాంటిది తనకి నిజం తెలిసిందంటే నమ్మబుద్ధి కావటం లేదు. అదే విషయం చరణ్కి చెప్తుంది. అలా అయితే నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియా వెళ్దాం, అక్కడ ల్యాండ్ అవ్వగానే మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేసరికి నైనా అంటూ తలూపుతుంది. అన్వి రోహిణి గారి దగ్గరకు వెళ్తుంది. రోహిణి గారు తనని చూసి అన్వి ఏంటి ఇలా వచ్చావు, రా కూర్చో అంటూ కూర్చోబెట్టుకుంటుంది. అన్వి నవ్వి ఏం లేదత్తమ్మా, మీతో మాట్లాడదామని వచ్చాను. రోహిణి గారు నవ్వుతూ అన్వి చేతిని పట్టుకొని తనతో మాట్లాడతారు. అన్వి కూడా నవ్వుతూ మాట్లాడుతుంది. అలా మాట్లాడుతుండగా అన్వికి తను ఎందుకు వచ్చిందో గుర్తొచ్చి అత్తమ్మ మిమ్మల్ని ఒకటి అడగనా అంటుంది. అడుగు అన్వి. అది ఆయనతో మాట్లాడటం లేదు అని తెలిసింది. మీరు మాట్లాడడం లేదు అని మీ కొడుకు బాధపడుతున్నారు. నా గురించి మీరు ఎందుకత్తమ్మా మాట్లాడడం లేదు? రోహిణి గారు చిన్నగా నిట్టూర్చి నేను వాడితో మాట్లాడడం లేదు అని ఇప్పుడు నువ్వు అడగడానికి వచ్చావా? అన్వి అది కాదు అనేంతలో రోహిణి గారు ఆపమన్నట్లు చేయి చూపించి అన్వి నీ విషయంలో వాడు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే, ద్రోణాని బాధకి కారణమయ్యాడు. అందుకే నిన్ను ఇంటికి తీసుకొస్తేనే వాడితో మాట్లాడతానని చెప్పాను.